Tirupati లోని తాతయ్యగుంట గంగమ్మ రెండవ మరుపొంగళ్ల జాతర అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని ధనలక్ష్మి అలంకారంలో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. గంగమ్మ జాతర తర్వాత వచ్చే ఐదు మంగళవారాలు మరుపొంగళ్లు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు వివిధ పౌరాణిక వేషధారణతో అమ్మవారి ఆలయానికి చేరుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గంగమ్మ ఆలయంలో ఈవో జయకుమార్ కళాకారులకు స్వాగతం పలికి అమ్మవారి దర్శన ఏర్పాట్లను చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. కళాకారులు ప్రతివారం వివిధ వేషధారణతో ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, జాతరకు మరింత శోభను తీసుకువస్తున్నారని ఈవో జయకుమార్ కొనియాడారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, రాయలసీమ రంగస్థలం ఆధ్వర్యంలో జాతర తర్వాత జరుగు ఐదు వారాలు మరుపొంగళ్లతో తమ కళాకారులు వేషధారణతో ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుందని తెలియజేశారు. భక్తులకు అన్నప్రసాదాలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కళాకారులు నగర సంకీర్తన మండలి సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కెఎన్ రాజా, కన్నప్పగారి కేశవరెడ్డి, చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, ఇర్ల గుణశేఖర్, పురాణ పురుషుల పాత్రల్లో మురళీకృష్ణ, వెంకటాచార్యులు, వినోద్ కుమార్, గురుతేజ, రమణారెడ్డి, గోపాలరావు, భాస్కరాచారి, మునినాథరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తాతయ్యగుంట గంగమ్మ తల్లికి, తాతయ్యగుంట గంగమ్మ తల్లికి, తాతయ్యగుంట గంగమ్మ తల్లికి, తాతయ్యగుంట గంగమ్మ తల్లికి.